ఈరోజు మనం జిల్లాలో అత్యంత అవినీతికి పాల్పడుతున్నటువంటి ఒక పోలీస్ అధికారి గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అసలు ఆయన ఏ విధంగా అంటే పోలీస్ స్టేషన్కు నేనే నియంత అన్నట్లుగా వ్యవహరిస్తుంటాడు. మరి పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల పట్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏమన్నా ఉందంటే దానికి అర్థం ఏంటి అనే విధంగా ప్రవర్తిస్తాడు. బాధితులకు న్యాయం చేయకపోగా వారినే బూతులు తిడతాడు. ఏదైనా అక్రమ మట్టి ఇసుక దందాలు జరుగుతున్నాయని సమాచారం ఇస్తే వాళ్ళ మీదే అక్రమ కేసులు పెడతాడు. మరి ఆయన దందాలు ఎంత వాటా వస్తుంది ఏమి అనే విషయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఆయనకు కొంతమంది రాజకీయ నాయకుల అండ ఉందని, ఆ నాయకుల అండతో నేనేం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నాడు. అదేవిధంగా అక్రమ ఇసుకాసురులను వాళ్ళకు వ్యతిరేకంగా వార్తలు రాసిన, కథనాలు ప్రచురించిన, ఏ దాడులు చేయండి నేను చూసుకుంటాను, లేదా అవసరమైతే మీ వెహికల్స్ ఏమైనా వీడియోలు తీయడానికి వస్తే కొట్టేసేయండి, యాక్సిడెంట్ కేసులను నేను క్లోజ్ చేస్తాను అనే విధంగా వాళ్ళని రెచ్చగొడుతున్నాడని అయితే సమాచారం కూడా వచ్చింది. మరి ఆయన ఎవరనేది కూడా ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మీకు. అయినా కూడా దీని గురించి పూర్తి విశ్లేషణతో మరికొన్ని గంటల్లో నేనైతే మీ ముందుకు రాబోతున్నా. తప్పకుండా రేపు ఒక వ్యక్తి వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఒకవేళ ఆ వీడియో గనక నేను వీడియో ద్వారా నేను గనక రేపు మీ ముందుకు రాకపోతే అంతలోపే ఈ అత్యంత అవినీతి పరుడైనటువంటి ఎస్ఐ నన్ను సమీపించి ఆయన హ్యాండ్ ఓవర్లో నన్ను ఉంచుకున్నట్లయితే మీరు అనుకోవచ్చు.